ఇటీవల అరెస్టైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే YCP నేత వల్లభనేని వంశీ ఇంకా జైల్లోనే ఉన్నారు. మరోవైపు వంశీపై వరుసగా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. దీంతో వంశీ ఇప్పట్లో బయటికి వచ్చే పరిస్థితి లేదా? ఆత్మకూరు, వీరవల్లి పోలీస్ స్టేషన్లో తాజాగా వంశీపై కేసులు కూడా నమోదయ్యాయి. కేసుల మీద కేసులతో వంశీ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. తాజాగా వంశీపై భూ కబ్జా కేసును కూడా నమోదు చేశారు. ఇంకా కొన్ని చోట్ల కూడా ఫిర్యాదులు అందుతూనే ఉన్నట్లు తెలియవస్తోంది. దీంతో వంశీ చుట్టూ కేసుల ఉచ్చు బిగుస్తున్నట్లయినా? Let us watch the story.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ చుట్టూ కేసుల ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే పలు కేసులు ఆయనపై నమోదు కాగా తాజాగా మరో మూడు కేసులు నమోదయ్యాయి. గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడు కిడ్నాప్ వ్యవహారంలో అరెస్టై జైలులో ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై మూడు కేసులు నమోదు చేశారు కృష్ణా జిల్లా పోలీసులు. ఆత్మకూరు, వీరవల్లి పోలీస్ స్టేషన్లతో పాటు మళ్లీ గన్నవరం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఆత్మకూరులో ఓ పొలం వివాదంలో వల్లభనేని వంశీ ఆదేశాలతో అతని అనుచరుల పేరుతో దౌర్జన్యం చేశారని, పొలం రిజిస్ట్రేషన్ చేయించారని కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించిన నేపథ్యంలో ఎవరికీ చెప్పలేదని ఫిర్యాదులో పేర్కొన్నాడు బాధితుడు. ఇక బాధితుడు ఇచ్చిన ఫిర్యాదులో కేసు నమోదు చేశారు ఆత్మకూరు పోలీసులు. మరోవైపు వీరవల్లి ప్రాంతంలో ఒక కంపెనీ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో రైతులకు పరిహారం ఇవ్వటంలో అవకతవకలకు పాల్పడ్డారని రైతులు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు వీరవల్లి పోలీసులు. ఇదిలా ఉంటే తన భూమిని కబ్జా చేశాడని తాజాగా ఓ న్యాయవాది భార్య గన్నవరంలో ఫిర్యాదు చేశారు. గన్నవరం నియోజకవర్గంలోని మర్లపాలెం మండలంలోని పానకాల చెరువులో అక్రమంగా మైనింగ్ తవ్వకాలు జరిపారని ఫిర్యాదు అందింది. దీంతో ఆ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు పోలీసులు. అక్రమ తవ్వకాల వల్ల ప్రభుత్వానికి నష్టం జరిగిందని ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు గన్నవరం పోలీసులు. వంశీ అక్రమాలపై ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వంశీపై నమోదైన భూకబ్జా కేసును కూడా దర్యాప్తు బృందానికి అప్పగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కేసును అక్కడకు బదిలీ చేయాలంటూ ఫిర్యాదుదారులు కోరారు. తమ వద్ద ఉన్న ఆధారాలు, స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నింటినీ సిట్ బృందానికి ఇస్తామని న్యాయవాది సతీమణి బంధువులు చెబుతున్నారు.
మరోవైపు మూడు రోజుల పాటు వల్లభనేని వంశీని పోలీసులు కస్టడీకి తీసుకుని విచారించారు. Vijayawada S C S T special court ఇచ్చిన ఆదేశాల మేరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలీస్ కస్టడీకి తీసుకుని విచారించారు. గురువారంతో పోలీసులు కస్టడీ ముగిసింది. మరోసారి పోలీస్ కస్టడీకి తీసుకునే ఆలోచనలో పోలీసులున్నట్టు తెలుస్తోంది. మరోవైపు రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీకి వెస్ట్రన్ టాయిలెట్, మంచం సదుపాయాలు కల్పించాలని కూడా కోర్టు ఆదేశించింది. తెలుగుదేశం పార్టీ నుంచి YCP లోకి వెళ్లిన వంశీ గత ఎన్నికల్లో YCP తరపున గన్నవరం ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. YCP హయాంలో జగన్ అండ చూసుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. చంద్రబాబు కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో కమ్మ సామాజిక వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్న పరిస్థితి. దౌర్జన్యాలకు, కబ్జాలకు పాల్పడుతున్న వారికి ఫుల్ సపోర్ట్ చేశారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో గన్నవరానికి రాజుగా వ్యవహరించారు. ఇప్పుడు కేసుల ఉచ్చులో బిగుసుకుపోతున్నారు. కేసు మీద కేసుతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వరుస కేసులు నమోదు కావడంతో ఇక ఇప్పట్లో వంశీ బయటకొచ్చే పరిస్థితి లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. YCP హయాంలో రెచ్చిపోయిన YCP నేతలను ఒక్కొక్కరిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. తాజాగా పోసాని కృష్ణమురళిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వీళ్లపై గత ప్రభుత్వంలోనే ఫిర్యాదులు చేసినా అప్పట్లో పోలీసులు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం రాగానే గత ఫిర్యాదులు ఆధారంగా కేసులు నమోదు అవుతున్నాయి. ఈ క్రమంలోనే వంశీపై కేసు నమోదైంది. అయితే తాజా కేసులపై పోలీసులు ఏ చర్యలు తీసుకుంటారో ఇంకా సమాచారం లేదు. ఇలా ఇంకా కేసులు నమోదైతే వచ్చే నాలుగున్నరేళ్లు వంశీ జైల్లోనే గడిపే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.